Dear students, we are on day four on the learning the vocabulary world building four. Let us see the T verbs and proverb, edem, and phrasal verb. What is mean by a stretch in time saves nine. What does it mean? A stretch in time saves nine and advantage. It is better to deal with problems immediately than wait. By వెన్ దే గో వర్స్ అండ్ బికమ్ మచ్ బిగర్ అంటే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా దాన్ని పెద్ద చేసుకునేదానికంటే ప్రాబ్లం వచ్చినప్పుడే సార్ట్అవుట్ చేసుకుంటే ప్రాబ్లం వచ్చినప్పుడే సాల్వ్ చేసుకుంటే యూ విల్ ఫ్రీ ఫ్రమ్ దట్ ప్రాబ్లం నువ్వు ఆ ప్రాబ్లం నుంచి బయటపడతావు దాన్ని ఇంకా అలాగనే కంటిన్యూ చేస్తే యూ విల్ బీ ఇన్ ట్రబుల్స్ అనే సందర్భంలో యూ కెన్ సే దిస్ ప్రోవర్బ్ టు ఎనీ పర్సన్ ఫర్ ఎగ్జాంపుల్ దట్ సంథింగ్ రాంగ్ విత్ మై కార్ ఇట్స్ బెటర్ టు గెట్ ఇట్ చెప్ాబ్లం వచ్చింది ఇప్పుడే వెళ్ళే దాన్ని ఆ ప్రాబ్లం సార్ట్అట్ చేసుకుంటే టుమారో ఆర్ ఇన్ ఫ్యూచర్ ఇట్ ఇట్ ట్రబల్స్ మి సో దట్ ఇస్ హౌ యూ కెన్ యూస్ దిస్టి అరౌండ్ ఇన్ సర్కిల్స్ దట్ మీన్స్ టు కీప్ డూయింగ్ అండ్ టాకింగ్ అబౌట్ ది సేమ్ థింగ్ విత్ అచీవింగ్ ఎనీథింగ్ అంటే మనకి సర్కిల్ ఇలా గీసిన తర్వాత ఇక్కడ నువ్వు నించున్నావు ఆ సర్కిల్ చుట్టే తిరుగుతున్నావు అప్పుడు ఏమవుతుంది నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడికే వస్తావు మళ్ళీ అంటే మీరు మాట్లాడేటప్పుడు మెయిన్ పాయింట్ మాట్లాడాలి చెప్పిందే చెప్పి తిప్పిందే తిప్పి చేస్తే యూ ఆర్ రన్నింగ్ ఇన్ సర్కిల్స్ అంటే పాయింట్ ఏదో చెప్పట్లేదు క్లియర్ గా చెప్పిందే చెప్తున్నాం సో ఫర్ ఎగ్జాంపుల్ వీ హీన్ రన్నింగ్ అరౌండ్ ఇన్ సర్కిల్స్ ట్రై గెట్ ది ఇన్ఫర్మేషన్ వీ నీడ్ బట్ నో వన్ విల్ టెల్స్ ఎని సో వి హ్ బీన్ రన్నింగ్ ఇన్ సర్కిల్స్ అంటే ఇప్పుడు మన మన స్ట్రీట్ లో ఏదో దొంగతనం జరిగింది దాన్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి సో మన స్ట్రీట్ అంతా వెతుకుతున్నాం నువ్వు ఎంత వెతుకునా మన స్ట్రీటే ఇంకా వేరేది ఏం కనిపించదు పక్క స్ట్రీట్ వెళ్తేనే పక్క విషయాల గురించి ఆలోచిస్తేనే మీకు ఆ దొంగ ఎవరో ఏంటో విషయం తెలుస్తుంది అంటే వి హావ్ బీన్ రన్నింగ్ అరౌండ్ ఇన్ సర్కిల్స్ ట్రై టు గెట్ ఇన్ఫర్మేషన్ నీడ్ బట్ నో వన్ విల్ టెల్స్ ఎనీథింగ్ ఎలా చెప్తారు నువ్వు ఎంతసేపు వెళ్ళిన చోటకి మళ్ళీ వెళ్ళి అడుగుతున్నావు హౌ కెన్ యూ గెట్ యూ డోంట్ గెట్ ఎనీ న్యూ ఇన్ఫర్మేషన్ సో స్టాప్ రన్నింగ్ అరౌండ్ సర్కిల్స్ అండ్ గోఅవుట్ అండ్ సీక్ ది ఇన్ఫర్మేషన్ యూ విల్ అండర్స్టాండ్ ద యూ విల్ గెట్ ది ఇన్ఫర్మేషన్ సో తిరిగి చెప్పిందే చెప్పటం తిరిగిన చోటే తిరగటం చేసిన పని చేస్తా ఉంటే నువ్వు ఆ సర్కిల్లోనే ఉంటావు కానీ నువ్వు ఆ లూప్లోనే ఉంటావు కానీ బయట ప్రపంచానికి రావు బయట విషయాలు తెలుసుకోవు అనే మీనింగ్లో యు కెన్ సే అరౌండ్ అరౌండ్ రన్ అరౌండ్ ఇన్ సర్కిల్స్ And aim it. What is the meaning of aim it? To keep a target on someone, something for achieving it. For example, they have been aiming at getting a government job. సో దేని మీద ఫోకస్ పెట్టి దాని మీద లక్ష్యం పెట్టి మీరు చేస్తే యూ కెన్ సే దేని మీద పెట్టారో దానికి మీరు యూ కెన్ యూస్ ఫ్రేజల్ ఐ డెట్ గెటింగ్ ఏ గవర్నమెంట్ జాబ్ ఐ ఎమ్ డెట్ స్పీకింగ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఫ్లూంట్లీ ఓకే దట్ ఈస్ హౌ యూ కెన్ స్పీక్ అండ్ లెట్ అస్ సిటీ వెర్బ్ ఫార్మ్స్ క్లిక్ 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 క్లికింగ్ క్లిక్ చేయటం క్లైమ్ క్లైమ్ కూలిపో

ఒప్పుకొన లేదా చెప్పుటైన్ పరిధిలో ఉండుట నీ లిమిట్స్ లో నువ్వు ఉండుట లిమిట్ దాటి వెళ్లకుండా ఉండుట కాన్ఫిస్కేట్ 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 కాన్ఫిస్కేటెడ్ కాన్ఫిస్కేటెడ్ కాన్ఫిస్కేటింగ్ ఇతరుల ఆస్తులను అధికారంతో స్వాధీనం చేసుకొనుట కన్ఫ్యూజ్డ్ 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 తికమక పడుట ఏం చేయాలో అర్థం కాకుండా ఉండుట కంగ్రాజులేట్ కంగ్రాటెడ్ కంగ్రాచులేటెడ్ కంగ్రాచులేటింగ్ అభినందనలు అభినందనలు తెలుపుట కనెక్ట్ కనెక్టెడ్ కనెక్టెడ్ కనెక్టింగ్ ఒకదానితో మరొకటి కలుపుట కన్సెంట్ కన్సెంటెడ్ కన్సెంటెడ్ కన్సెంటింగ్ అంగీకరించుట కాన్వర్స్ భద్రపరచుట సంరక్షించుట

అణిచి వేయుట అర పరిణితిలో పెట్టుట కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్టెడ్ కన్స్ట్రక్టెడ్ కన్స్ట్రక్టింగ్ నిర్మించుట సో దిస్ ఈస్ అబౌట్ ది వరల్డ్ బిల్డింగ్ ఫోర్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్